నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు తరంగిణి. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలో వైసీపీ నుండి జనసేనలోకి భారీ చేరికలు జరిగాయి. నియోజకవర్గం జనసేన పార్టీ శాసనసభ్యురాలు లోకం నాగమాధవి సమక్షంలో నెల్లిమర్ల మండల సీనియర్ నాయకులు, వైకాపా మండల శాఖ అధ్యక్షుడు, డీసీసీబీ మాజీ ఉపాధ్యక్షులు చనమల వెంకటరమణ, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ జానా ప్రసాద్, కౌన్సిలర్ జానా సంధ్యారాణి, అలాగే మండల పరిధిలో పలువురు మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో లోకం మాధవి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు.
అలాగే కలిసెట్టి దొరబాబు గారు, మా ఆనందరావు గారిని వచ్చి కండువా కప్పుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముడిమి సోదరులు తుమ్మ వెంకటరమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముడిమంచి బాబురావు గారు, కాళ్ళ మహేష్ గారు, బంగారు రాము గారు, బంగారు దుర్గ గారు, అలాగే నాయి బ్రాహ్మణ నాయకులు కాళ్ళకూరి కృష్ణ గారు, కాళ్ళకూరి రామారావు గారు, అలాగే శ్యామల గారు, పురిటి రామచంద్ర గారు, పురిటి సాయి కుమార్ గారు, వారాల భవానీ గారిని కూడా వచ్చి కండువా కప్పుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయినటువంటి చనమల్ల అప్పలనాయుడు గారిని, మరి కండు లక్ష్మి గారిని కూడా కండువా కప్పుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పెద్దలు గౌరవనీయులు గుసిని గ్రామ మాజీ ఎంపీటీ సభ్యులు సందక సత్యం గారిని వచ్చి కండువా కప్పుకోవాలి. పంచాయతీ మెంబరు పచ్చిపల్లి ఆదిలక్ష్మి గారు, పంకపల్లి నరసమ్మ గారు, బానిసమాన్ లోహిదాసు గీత కార్మికుల సంఘం అధ్యక్షులు వారిని కూడా, అలాగే నెల్లిమర్ల అర్బన్ నుంచి పెద్దలు
కూడా ఒక్కసారి మీ అందమైన చేతులతో మేడం గారు ఒక్కసారి ఓఎస్ కావాలి. Ladies and gentlemen, wow, thank you, thank you so much all of you, ladies and gentlemen, everybody. This is beautiful event concept. అలాగే కూడా హుషారుగా.